సిస్టర్స్, ఈ రోజు నేను ఈ సారీస్ చూపించబోతున్నానండి. ఇంతకు ముందు ఒక రీల్ పెట్టాను కదా, దానికి సంబంధించి అన్నమాట. నేను మాట్లాడుతూ చూపించేస్తాను, ఎందుకంటే వీలైనంత ఎక్కువ సారీస్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి, మంగళగిరి సిల్క్ సారీస్ లో ఇది ఒక design, yellow colour, mango yellow colour combination మీద చక్కగా మనకి డీర్ డిజైన్ తో వచ్చింది శారీ అంతా కూడా. మొత్తం దీంట్లో కలర్ చార్ట్ అయితే వచ్చింది, కానీ ఒక 3 కలర్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది బ్లౌజ్. ఈ శారీ కావాలి అంటే ఇలా 1 నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇప్పుడు నేను ఎన్ని శారీస్ చూపిస్తాను అన్ని శారీస్ కి నంబర్స్ అయితే ఇచ్చేస్తా. శారీ నంబర్ వచ్చేసి 2 అండి. సేమ్ ఇప్పుడు మనం చూసాం కదా, దాంట్లోనే ఇది మనకి బ్లాక్ కలర్ వచ్చిందనమాట. మరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి బోర్డర్స్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 2, నంబర్ తో సహా కంపల్సరీ కావాలి. అలాగే డిస్క్రిప్షన్ కూడా ఒక్కసారి చూడండి సిస్టర్, చూసి తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బుడ్డి బుడ్డి ఆకులతో అయితే బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. ఇది మనకి పాలపిట్ట కలర్ అంటారు కదా సిస్టర్, ఆ కలర్ లో వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. సేమ్ డిజైన్ లో ఇంకొక కలర్ కూడా చూపిస్తా. ఇది మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో జస్ట్ కలర్ చేంజ్ లో అన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి 4. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ కి మరూన్ రెడ్ కలర్ అయితే వచ్చింది. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి మనకి వీడియో ఉండాలి. వీడియోలో మనకి డ్యామేజ్ కనిపిస్తూ ఉంటే మాత్రమే శారీ మేము రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా దాంట్లో డ్యామేజ్ కనిపించకుండా శారీ రిటర్న్ అయితే తీసుకోము. కాబట్టి మీరు ఒక్కసారి డీటెయిల్స్ అన్ని చూసారనుకో కింద డిస్క్రిప్షన్ లో మీకు అర్థమైపోతుంది. శారీ నెంబర్ వచ్చేసి 4. శారీ నెంబర్ 5. ఇది మనకి పికాక్స్ కానీ యానిమల్స్ కానీ ఎలాంటి బర్డ్స్ అండ్ యానిమల్స్ లేని డిజైన్ అన్నమాట. మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది, మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 number. Navy blue colour combination వచ్చింది సిస్టర్. చూడండి, ఎక్కడా కూడా పికాక్స్ అండ్ యానిమల్స్ అయితే లేవు. నావీ బ్లూ కలర్ మీద చక్కగా కలంకారీ ప్రింట్ అయితే ఇచ్చారు. ఎక్కడ ఉందా? లేదు. పళ్ళులోనేమో మనకి పోచంపల్లి స్టైల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు. కింద కవర్ సౌండ్స్ అయితే వస్తున్నాయి, వాటిని అయితే మీరు కరెక్ట్ గా భరించాలి, ఎందుకంటే తప్పదు, ఇంకా దాన్ని తీయడానికి లేదు కదా. చిన్న బోర్డర్, జరీ బోర్డర్ అయితే ఇలా ఇచ్చారు మనకి, పికాక్స్ డిజైన్ కాకుండా. Sari number 6 maroon red colour. ఇప్పుడు మనం ఏదైతే నావీ బ్లూ కలర్ చూసామో సేమ్ యాస్టీస్ డిజైన్ లో ఇందులో కూడా మనకి బర్డ్స్ కానీ యానిమల్స్ కానీ లేవు సిస్టర్. కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లాక్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. అండ్ మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్ తో చక్కగా పళ్ళు అయితే వచ్చింది. దీంట్లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్ గా 2 శారీస్ చూపించేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 7. ఇది వచ్చేసి మనకి టోటల్ గా బ్లాక్ కలర్ మీద ఇలా మనకి కలంకారీ ప్రింట్ అయితే డాల్స్ టైప్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు. మనకి పికాక్ బోర్డర్ అయితే వచ్చింది, జరీ వీవింగ్ బోర్డర్. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు. ఎటువంటి యానిమల్స్ అండ్ బర్డ్స్ లేకుండా ఇంకొక సారీ నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి grape and maroon red mixed colour వస్తుంది. నావీ బ్లూ కలర్ తో బోర్డర్స్, పోచంపల్లి డిజైన్ తో ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 8. తప్పకుండా వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ సారీస్ ఏమన్నా కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్ గా ఆర్డర్ అయితే చేసేసుకోండి.